నమస్కారం, రైట్ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీ శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిమల పోటీలను నిర్వహించారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం విజయవాడ జిఆర్టీ గోల్డ్ షోరూంలో నిర్వహించగా ప్రథమ బహుమతిని కొండపల్లికి చెందిన షేక్ షంషాద్ కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా షేక్ షంషాద్ మాట్లాడుతూ శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పసుపు శనగపిండితో చేసిన ప్రతిమకు బహుమతి రావటం నాకు చాలా సంతోషమని, ఈ అవకాశం ఇచ్చిన శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం వారికి మరియు జిఆర్టీఎస్ గోల్డ్ షోరూం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు వివిధ గ్రామాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ అందరికి తెలిసే ఉంటుంది. నేను ప్రతి నెల ప్రోగ్రామ్ చేస్తూ ఉంటా అండి. అన్ఫార్చునేట్లీ మొన్న నేను వరలక్ష్మి వ్రతాలు మొదలుపెట్టాను. కానీ వరదల వల్ల అందరూ సఫర్ అవుతున్నప్పుడు మనం పూజలు చేసుకోవటం ఎందుకని దాన్ని నేను ఆపి దసరాలలో పూజలు పెడదామని నిర్ణయించుకున్నాను. అయితే అనుకోకుండా వినాయక చవితి వచ్చింది. ఇంట్లో ఆన్లైన్లో అందరూ చిన్నపిల్లలు ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంట్లో సొంతంగా తయారు చేస్తున్నారు. సరే, అందరూ క్రియేటివిటీతో చేస్తారన్న ఉద్దేశంతో నేను ఆన్లైన్లో వినాయకుడి ప్రతిమలని పెట్టాను. అయితే మన హిందువులే కాకుండా ముస్లిమ్స్ కూడా, ఆవిడ కూడా చాలా అద్భుతంగా శనగపిండిను పసుపుతోటి వాళ్ళు చేశారు. చాలా చాలా అద్భుతంగా చేశారు. అయితే ఈసారి జిఆర్టీ జ్యువెలరీస్ వాళ్ళని అడగంగానే వాళ్ళు ఎంబటే ఒప్పుకొని చాలా సంతోషం అండి, మీరు ఎంతమంది వచ్చినా మేము welcome చేయడానికి రెడీగా ఉన్నాము అని చెప్పి అనంగానే నిన్న రాత్రే పొద్దున్న చెప్పాను. అనంగానే మనకి ఇంత ఏర్పాట్లు చేశారు. వాళ్ళకొకసారి మనకి మనం జిఆర్టీ జ్యువెలరీ వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you. Manager ఈ షోరూమ్ అంతా చూస్తారట. ఎప్పుడైనా మీరు గోల్డ్ కొనంగానే వారిని అడగంగానే డిస్కౌంట్ ఇస్తారనమాట. మేడం చెప్పాను కదా, ముస్లిమ్స్ అయ్యుండి కూడా చాలా బాగా చేశారు. అందుకని ఇదిగోండి ఇదిగోండి రెండువి ఈ చెవులో కొనాలి, ఎన్ని ఉన్నాయి.
కాదండి, ముస్లిమ్స్ కూడా చేస్తారు అనడానికి వీళ్ళు ముస్లిమ్స్. నేను షాక్ అయ్యా పేరు చూడంగానే. కాకపోతే దేవుడు అంటే వాళ్ళు తయారు చేయడం క్రియేటివిటీ అనేది ఎవరైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు అట్లా చేసినట్టున్నారని నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇవ- చెప్పండి మేడం, ఎలా చేశారు?
నా పేరు శంష. నేను గ్రూప్లో చూశానమాట. ఇంకా ఎప్పుడు పండుగ వస్తే చాలు ఏదో ఒకటి తయారు చేసి ఇవ్వమ్మా అంటూ ఉంటాడు. ఒకసారి స్పాంజితో, ఒకసారి రాళ్లతో, మట్టి అదే బియ్యంలో ఉంటారు రాళ్ళు, అవి ఏరుతున్నప్పుడు కూడా నేను తీసి ఒకసారి పక్కన పెట్టాను ఒకప్పుడు. దాంతో కూడా ఇంత చిన్న బొమ్మ చేసి ఇచ్చా బాబుకి. మట్టి ఇంకా తీసుకుని రావడానికి టైం లేదు, అదేమో రేపు పెట్టేయాలి అన్నారు. ఇంకా అందరికీ లేట్ అయిపోయిందని చెప్తుంటే వెంటనే ఇంట్లో పిండి ఉంటే దాంతో, అది కూడా శనగపిండి అదిను పసుపు వేసేసి మొత్తం కలిపి అలా ఆర్ట్ మాత్రం నేను బాగా ఏదో ఒకటి చే తయారు చేయడంలో బాగా చేస్తానన్నమాట. నేను ఫస్ట్ అసలు మెహందీ డిజైనర్.
నా పేరు సుకన్య. నేను కేతన్కొండ ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు అసలు ఈ కాంపిటీషన్ ఉందని చెప్పేసి తెలియదు. నాకు ఒక ఫార్వర్డ్ మెసేజ్లో వచ్చింది, నాకు ఇలా ఉంది ఐడల్స్ చేయాలి అని. నేనేదో మామూలుగా చేసుకున్నాను. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టుకోవడం కోసం అని చెప్పేసి చేసుకున్నాను నేను. కానీ ఈ మెసేజ్ చూసి నాకు కూడా పంపించాలని ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. సో అలా పంపించడం జరిగింది మేడంకి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేడంకి నిజంగా చాలా ధన్యవాదాలు.
నా పేరు పి కనకదుర్గ, మా సత్యనారాయణపురం విజయవాడే. అయితే మామూలుగా ఈ కాంపిటీషన్ అంతకుముందు ఎప్పుడు నేను వినాయకుడిని చేయలేదు. కాంపిటీషన్ అనగానే ప్రయత్నం అయితే చేశా, సక్సెస్ అయింది. కిందసారి టమాటా వినాయకుడు చేశాను, ఈసారి ఫ్రూట్స్తో చేశాను. చక్కగా కుదిరింది. వినాయక స్వామి చక్కగా కుదిరారు. ఇంకా ఈ అవకాశం శ్రీదేవి గారు ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను.
వినాయకుడు కూడా బాగుండాలి, ప్రపంచమంతా ఆరోగ్యరీత్యా బాగుండాలని. అలాగే ఇక్కడ వచ్చినప్పుడల్లా గత ఏడాది చూసినప్పుడు రకరకాల వస్తువులతో చేశారు. అందరూ చేసేది కాకుండా సంథింగ్ వెర్సటైల్గా చేద్దామని వెళ్ళాను. కానీ తల దగ్గర మటుకు నాకు చేత కాలేదు. అలాగే తల దగ్గర ఆయన కిరీటం పెట్టేటప్పుడు చేతకాల, అందుకని కొంచెము ఆ పార్వతీదేవిని గుర్తు తెచ్చుకున్నాను. ఆవిడ నలుగు పిండిని వాడింది కాబట్టి అలా కొంచెం పసుపు, కుంకుమ, గోధుమ పిండి, శనగపిండి వాడి చేయటం చేశాను. Thank you Sridevi అక్క, ఇంత చక్కటి అవకాశం ఇచ్చావు.
చాలా ఇష్టం. ఎందుకంటే నెల నెలా భలే ప్రోగ్రామ్స్ పెడతారు. అసలు కండక్ట్ బాగా చేస్తారు. శ్రీదేవి గారు ఎప్పుడెప్పుడు నెల వస్తుందా, ఎప్పుడెప్పుడు ప్రోగ్రామ్ పెడతారా అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉంటాం. మొన్న కూడా పాపం పెడదాం అనుకున్నారు. ఇలా వాళ్ళ వల్ల కొంచెం పూజలు అవి జరగల. లేకపోతే ప్రతి సంవత్సరం బాగా చేస్తారు. మేము వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళి పూజలు అవి బాగా చేస్తాము. ఇప్పుడు కూడా టమోటా గురించి ఏదైనా పెట్టమన్నారు. అందుకని ఎప్పుడు ఉండే మట్టితో కదా అని చెప్పి ఇంకా టమోటాతో చేశాను. సింపుల్గా చేసాను, టైం లేదని. నేను ఒక్కదాన్నే కదా అని చెప్పి ఇంకా వీడియో తీసుకుంటూ చిన్నదిగా చేశాను అనమాట. అట్లా ఇంకా స్టిక్స్ లేకపోయినా అగ్గిపుల్లలతో అలా చేశా టమోటా ఇంట్లో.
బాగుందన్నారు మా మనవడు మనవరాలు.
పేరు కృష్ణవేణి, మాది కంకిపాడ దగ్గర ఒక విలేజ్ అండి. నేను ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ గ్రూప్లో, అంటే మాకు విలేజ్కి ఒక ఆమె వచ్చి నాకు ఎన్జిఓ తరఫున ఈ మేడం గారు పరిచయం అయ్యారు వన్ ఇయర్ నుంచి. యాక్చువల్గా ఇంతమంది మహిళలు కలిసేవాడి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడెక్కడి నుంచో ఈ మేడం గారు ఇందాక నుంచి అడుగుతుంది, మీదే ఊరండి మీదే ఊరండి అని. తను దుర్గా గారు అంది, అమ్మో అక్కడి నుంచి వచ్చారా అన్నారు. తను అడిగారు మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని, అమ్మో అక్కడి నుంచి కలిశారు. మళ్ళీ ఇంతమందిని ఒక చోట కలిశారు చూసారా, కలిపారు చూసారా, అది శ్రీదేవి గారు అంటే. ఇంకొక విషయం అండి, క్రియేటివిటీ, మనలో ఉన్న క్రియేటివిటీ మనం ఒక్కలమే కాదండి, ఇంతమంది మహిళలు చూసి ఇట్లాంటి ఒక ఎంకరేజ్మెంట్, ఇదేదో గిఫ్ట్ల కోసమని రాలేదండి. యాక్చువల్గా ఒక చిన్న గుర్తింపు. ఇంట్లో కొంతమంది ఒప్పుకుపోవచ్చండి, మన పిల్లల క్రియేటివిటీ కూడా బయటపడుతుంది. అంటే అది స్కూల్ వరకే పరిమితం. ఇప్పుడు ఒక ఎంతమంది మహిళలు, ఒక వందల మంది ఉన్న ఒక ప్రోగ్రాంలో మన పిల్లలు, మనము, మన క్రియేటివిటీ అందరినీ కలిపి శ్రీదేవి మేడం గారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా పేరు సమన్య. నేను నేను వినాయకుడిని చేశాను, మట్టి వినాయకుడిని. నేను మట్టి వినాయకుడిని చేశాను. దాంట్లో ధనియాలు గింజలు వేశాను. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేశాను. దాన్ని చెట్టులా చెట్టు ధనియాల చెట్టు వస్తుంది.
మా ఇంట్లోనే నిమజ్జనం.
మా ఇంట్లోనే నిమజ్జనం చేస్తాను. Thank you.
వినాయకుడికి మా మనవరాలు ఇంట్రెస్ట్గా తను ఒక్కతే కూర్చొని చేసిందండి. తర్వాత అది చేస్తుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి మేము అందరం కూర్చున్నాము, వీడియో తీసాము అందుకని. తను చాలా ఇంట్రెస్ట్గా గూగుల్లో చూద్దామని చెప్పి ఆన్ చేసింది, కానీ తనే తొందరగా తనే చేసింది. టూత్ పిక్కులు పెట్టడం అవన్నీ కూడా తనకే ఆలోచన వచ్చి చేసింది. అక్కడ ఏదైనా క్రియేటివ్గా చేస్తుంది. అలాగే ఆ పసుపు గణ గణపతిని పెట్టడానికి ఒక పీట తయారు చేసింది. అది బెండుతో తయారు చేసి దాని మీద పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి దానికి మనం జడలో పెట్టుకునే ఫ్లవర్స్ వస్తాయి, ఆ ఫ్లవర్స్ని ఎక్కువగా తీసుకుని చుట్టూ డెకరేషన్ చేసింది. ఓకే.
వినాయకుడిని వెజిటేబుల్స్తో చేశాను.